హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఎప్పుడు చెప్తున్నట్టుగానే బ్యూటిఫుల్ డిజైన్స్, ట్రెండింగ్లో ఉన్న డిజైన్స్ అవన్నీ కూడాను కంప్లీట్ చేశాను అనమాట. అంటే కొన్ని కంప్లీట్ అయిపోయినాయి, స్టిచ్చింగ్ కంప్లీట్ అయిపోయినాయి అనమాట. ఇంకా కొన్ని వర్క్ జరుగుతున్నాయి. మిషన్ అయితే ఆఫ్ చేశాను. అసలు నైట్ 3 వరకు కూడా మేల్కొని చేయాల్సి వస్తుందండి. ఇప్పుడు అంత కొంచెం హెవీగా ఆర్డర్స్ ఉండడం వల్ల మరి త్వరగా అందించాలనే ఉద్దేశంతో నైట్ 3 వరకు చేసుకుని మళ్ళీ మార్నింగే ఇంకా 9కి కానీ అలాగే 10కి కానీ ఇంకా స్టార్ట్ చేయడము అలా చేయాల్సి వస్తుంది. ఇప్పుడు కొంచెం షెడ్యూల్ అనేది బిజీ షెడ్యూల్ అనేది అయిపోయిందనమాట. ఆర్డర్స్ అనేది కొంచెం ఎక్కువగా రావడం వల్ల, అంటే యూట్యూబ్ నుంచి అలాగే ఇన్స్టా నుంచి ఆన్లైన్ ఆర్డర్స్ అలాగే ఆఫ్లైన్ ఆర్డర్స్ కూడా, అంటే మన వైజాగ్లో ఉన్న వాళ్ళు కూడా మన ఛానల్ అండ్ ఇన్స్టా పేజ్ చూసి మన దగ్గరికి అయితే వచ్చి ఇస్తున్నారనమాట. సో అందరికీ కూడాను చాలా చాలా thanks అండి. అంత రీచ్ అవుతుంది మన ఇన్స్టాలో కూడా. ఎవరైనా ఇన్స్టా పేజ్ ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో అవ్వండి. మన పేరు వచ్చేసి Insta page Lavanya Embroidery Vlogs అనే ఉంటుంది. సేమ్ యూట్యూబ్ ఎలాగా Lavanya Embroidery Vlogs, Insta కూడా టైప్ చేయండి మీరు. ఇన్స్టాకి వెళ్ళి Lavanya Embroidery Vlogs అనగానే నా నేమ్ అదే పేజ్ మీకు వస్తుందన్నమాట. నేను అక్కడ కూడా ఇంకా అన్ని షార్ట్స్ అవన్నీ కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉన్నాను అనమాట. అంటే ఎప్పటికప్పుడు ఫాస్ట్గా దాంట్లో చేసేస్తాను అనమాట. యూట్యూబ్లో కొంచెం టైం పట్టుద్ది, వాయిస్ ఓవర్ అది ఇవ్వాలి, దానికి అంత వాయిస్ ఓవర్ ఇవ్వక్కర్లేదు కదా, సాంగ్స్ ఆ రూపంలో పెట్టేస్తాను కాబట్టి. మనకి ఇన్స్టాలో 50K దాటిపోయిందండి ఫాలోయింగ్ అనేది, అంటే 51Kకి దగ్గరలో ఉన్నాం మనము. సో ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వచ్చు. అలాగే మన ఛానల్ యూట్యూబ్ ఛానల్ కూడా ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే కనుక నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. అలాగే ఈ వీడియో నచ్చితే, ఈ వీడియోలో చూపించే డిజైన్స్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే డిజైన్స్ చూసేద్దాము. ఫస్ట్ డిజైన్ అయితే ఇది మన యూట్యూబ్ చూసి కల్పన గారు మన షాప్కి అయితే వచ్చి ఇచ్చారండి. ఈ వర్క్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. ఫస్ట్ ఇంకొక వర్క్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు, అది ఫినిషింగ్ అంతా బాగాలేదని చెప్పాను నేను. అది నేను మీకు ఇంకా వేస్తున్నాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను అది ఏం డిజైన్ అన్నది. దానివల్ల ప్రాబ్లమే కూడా కొంచెం అనిపించింది నాకు. సో ఆ డిజైన్ ఇంకేమైనా చేసి మనం అసలు డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. ఆ డిజైన్ అన్నది నేను వేస్తున్నాను, ఇంకా అది ఆర్డర్స్ అయితే ఉన్నాయి. అయితే అదేంటంటే కట్ వర్క్ ప్యాటర్న్, అది చాలా బాగుంటుంది. హ్యాండ్స్ అంతా హెవీగా వస్తుంది. కాకపోతే స్టిచెస్ అనేవి కొంచెం పలచగా ఉండడం వల్ల గ్రిప్ అనేది ఉండట్లేదు ఆ కుట్టు వల్ల. ఇంకేదైనా సొల్యూషన్ ఆలోచించాలి. నేను అది చేశాక అప్పుడు మళ్ళీ ఆ డిజైన్ ఆర్డర్స్ అయితే తీసుకుందామని ఇంకా ఈ కస్టమర్కి అయితే చెప్పాను అనమాట. ఆ డిజైన్ బదులు ఇంక వేరేదైనా సెలెక్ట్ చేసుకోండి అంటే మనకి ఎప్పుడు ఉండే trending design ఉంది కదా, సో ఇదైతే సెలెక్ట్ చేసుకున్నారనమాట. Thank you so much అండి కల్పన గారు. మన ఛానల్ ద్వారా చూసి వచ్చి మన షాప్కి అయితే వచ్చి కనుక్కొని, అంటే మన వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యారు, వైజాగ్లోనే ఉంటారని చెప్పారు. సో ఈ విధమైన డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారండి. అసలు కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. శారీ చూపిస్తాను ఫస్ట్ మీకు. బ్లౌజ్ ఈ విధంగా ఇలాగ శనగపిండి కలర్ అంటాం కదా, లెమన్ ఎల్లో మీద కొంచెం లైట్ షేడ్ వస్తుంది అనమాట ఇది. అది నేను కాపర్, లైట్ కాపర్ జరీ, ఇంకా పింక్ కూడా యాడ్ చేసాం. అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో కదండి, చాలా బాగుంది. ఈ డిజైన్ అయితే ఎంత నచ్చుతుందంటే ప్రతి ఒక్కరికి కూడాను. నేను మీకు చూపించిన ప్రతి వీడియోలో కూడా ఈ డిజైన్ అయితే కంపల్సరీ ఒకటైతే ఉంటుందండి. కాకపోతే డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో వేస్తాం కాబట్టి అందుకే షేర్ చేస్తున్నాను. ఈ బ్యూటిఫుల్ హ్యాంగింగ్స్ చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో కదా, చాలా బాగున్నాయి ఈ డ్రాప్ షేప్. అయితే దీనికి శారీ వచ్చేసి లైట్, ఇది లెమన్ ఎల్లోకి ఇంకొంచెం లైట్ అన్నట్టుగా ఉంది. దీనికి విడిగా వీళ్ళు జాస్మిన్ పట్టు ఇది తీసుకున్నారండి, కాటన్ సిల్క్ బ్లౌజు. జాస్మిన్ పట్టు అనేసరికి కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. నార్మల్ 200లోది అది బాగుంటుంది. ఇదేంటంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది జాస్మిన్ పట్టు అని ఇప్పుడు నేను విన్నాను. వీళ్ళే తీసుకొచ్చారనమాట, ఈ కస్టమరే మన వైజాగ్లోనే తీసుకున్నారనమాట ఇక్కడే. సో జాస్మిన్ పట్టు అని చెప్పారు, కాస్ట్ అయితే కొంచెం ఎక్కువే ఉందన్నమాట. సో ఎవరికైనా ఇలా వేరియేషన్ కావాలి, మాకు పర్టికులర్గా ఇలాంటి మెటీరియల్ కావాలనుకుంటే నాకు వాట్సాప్లో మీరు మెన్షన్ చేయొచ్చు. అది రెగ్యులర్గా నేను తీసుకున్న 200 రూపీస్ కూడా బాగుంటుందండి అది కూడా. ఇది కొంచెం కాస్ట్ ఎక్కువ అనమాట. అయితే చూడండి శారీ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఇలాగ లైట్ కాపర్ జరీ, ఇంకా అక్కడక్కడ పింక్ ఉంది. ఈ బార్డర్ అంతా కూడా పింక్ ఇచ్చేసారు కదా, సో పింక్ కూడా నేను అక్కడక్కడ తీసుకున్నాను. ఇంకా ఇది శనగపిండి కలర్, లైట్ లెమన్ ఎల్లో లాగా ఉంది, లైట్ కాపర్ జరీ. ఇంకా నేను 3 కాంబినేషన్స్తో ఈ విధంగా అయితే హైలైట్ చేశాను. అసలు చూడండి ఎంత బాగుందో డిజైన్, కలర్ కాంబినేషన్ వల్ల. చాలామంది అంటున్నారు డిజైను ఎలివేట్ అవ్వట్లేదు, మాకు ఎలివేట్ అవ్వట్లేదు అంటున్నారు. ఏదైనా కలర్ కాంబినేషన్ వల్లే హైలైట్ అవుద్దండి ఏ డిజైన్ అయినా కూడా. మనకి ఇలా కాంట్రాస్ట్గా శారీ ఇలా లైట్ కలర్ డార్క్ మనం బ్లౌజ్ పీస్ తీసుకొని ఈ విధంగా డిజైన్ చేయడం వల్ల అసలు ఎంత ఎలివేట్ అవుతుందో కదా, చాలా బాగుందండి. దీంట్లో బ్లౌజ్ పీస్ కాదనమాట, ఇది విడిగా తీసుకున్నారని చెప్పాను కదా. సూపర్గా ఉంది కదండి. ఇది హ్యాండ్స్ వాళ్ళు షార్ట్ హ్యాండ్సే, సో అందుకే ఇలా వేసాను నేను. ఎల్బో హ్యాండ్స్ కావాలంటే ఎల్బో హ్యాండ్స్ పెట్టుకోవచ్చు, ఇది షార్ట్ హ్యాండ్ అనమాట. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనమాట ఇదైతే. అయితే చాలామంది ఇంకోటి విషయం అడుగుతున్నారండి, మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో చెప్పండి కాస్త అని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునే వాళ్ళు అడుగుతున్నారనమాట. నేను మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో కూడా ఒక వీడియో అయితే కంపల్సరీగా చేసి పెడతానండి. ఒక 2-3 డేస్లో చూస్తాను, ట్రై చేస్తాను. మెజర్మెంట్స్ అదే బాడీ మెజర్మెంట్స్ టేప్తో మనం ఇలాగ టేప్ యూజ్ చేసేసి దీంతో మనం బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలో మీకు నేను చెప్తాను, త్వరలోనే చెప్తాను. అదొక వీడియో కూడా చేయాలని ఉంది నాకు. చాలామంది రిక్వెస్ట్ చేస్తున్నారు అనమాట, వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు ఎలాగా తీసుకోవాలి మెజర్మెంట్స్, మీకు ఎలా పంపించాలి అని. సో అదైతే ఖచ్చితంగా చేస్తాను. దాని ద్వారా ఏంటంటే ఇంకా ఈజీగా మీరు మెజర్మెంట్ నాకు పంపించేయచ్చు, పర్ఫెక్ట్గా మనకి స్టిచ్చింగ్ కూడా చేసేయచ్చు అనమాట ఆ మెజర్మెంట్స్తో. అంటే మార్కింగ్కి ఓకే, స్టిచ్చింగ్ చేయాలన్నా కూడా ఆ మెజర్మెంట్స్ సరిపోతాయి నేను చెప్పినట్టుగా చేసి తీసుకొని పంపిస్తే కనుక. సో ఫస్ట్ డిజైన్ అయితే ఇదండి, ఈ విధంగా వేసాము. బ్యాక్ నెక్ అంతా ఆల్ ఓవర్ బుటీస్, కాపర్ జరీ, లైట్ కాపర్ జరీ తీసేసుకున్నాను. అక్కడక్కడ పింక్ ఇవ్వడం వల్ల హైలైట్ అయిపోయింది.
చాలా బాగుంది డిజైన్ అయితే. హ్యాండ్స్ ఏమో షార్ట్ హ్యాండ్స్ అన్నాను కదా, ఇంకా లైట్గా థ్రెడ్ వర్క్స్ చిన్న చిన్న ఉన్నాయి, అవి జస్ట్ ఇంకా కట్ చేసేసేసి పెడితే అక్కడక్కడ కుందన్స్ పెడతాను. అవసరం లేదు, చూద్దాము, ఒకవేళ అవసరం అనుకుంటేనే పెడతాను నేను. ఇంకా చాలా బాగున్నాయి కదా, ఇలా చిన్న స్కెలాప్ బార్డర్ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఈ విధంగా వేసామన్నమాట. సో ఫస్ట్ బ్లౌజ్ ఇదండి. సెకండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా ఈ కస్టమర్ కూడా మన ఇన్స్టాగ్రామ్లో చూసి వచ్చారు, గంగా భవానీ గారు. Thank you so much అండి గంగా భవానీ గారు. 2 శారీస్ అండ్ 2 బ్లౌజెస్ అయితే వర్క్ చేయమని చెప్పి స్టిచ్చింగ్ కూడా చేసేయమన్నారు. సో వీళ్ళకి అసలు 10వ తారీఖు కల్లా ఇస్తా అన్నాను, కొంచెం స్టోన్స్ పెట్టడం వల్ల కొంచెం లేట్ అయిందండి. చెప్పాను మేడంకి కొంచెం లేట్ అవుద్దండి అంటే పర్లేదన్నారు. సో ఫస్ట్ డిజైన్ అయితే చూడండి, కొత్త డిజైన్ అండి ఇది, చాలా బాగుంది ఫినిషింగ్ మొత్తం. మనకి ఇది ఎక్కువగా ముడికుట్టు వచ్చి ఇదంతా కూడా చాలా నీట్గా వచ్చింది. అక్కడక్కడ కొందరు యాడ్ చేశాను, కొంచెం లైట్గా షైన్ అయితే బాగుంటుందని చెప్పేసి. దీనికి శారీ చూద్దాం ఫస్ట్. ఇది శారీలో బ్లౌజేనండి, శారీలో బ్లౌజ్ ఇలా బార్డర్ వచ్చింది కదా, శారీలో బ్లౌజే చూడండి. శారీ ఈ విధంగా ఇది ఒక రకమైన పింక్, డార్క్ పింక్లో వస్తుంది. లైట్ కాపర్ జరీ ఉంది, సిల్వర్ జరీ ఉంది, లైట్ కాపర్ జరీ అనమాట. టోటల్గా 3 కాంబినేషన్స్ ఉన్నాయండి ఈ శారీలో. దీనికి ఈ విధమైన డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారనమాట. అంత ఫ్లవర్స్ వచ్చాయి కదా దీంట్లో, అంత ఫ్లవర్స్ అలా బంచెస్ లాగా వచ్చాయి కదా, సో అందుకే ఇలా ఫ్లవర్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారనమాట. బాగుందండి ఈ డిజైన్ అయితే, లుక్ అనేది చూడండి ఎంత బాగుందో. బుటీస్ కూడా ఇస్తాను. హ్యాండ్స్ డిఫరెంట్గా ఉన్నాయి కదా, దీనికి 2 టైప్స్ హ్యాండ్స్ వస్తాయండి. ఇప్పుడు నెక్కు వచ్చినట్టే ఒక హ్యాండ్ వస్తుంది, నెక్కు వచ్చినట్టే అంటే సింపుల్గా చిన్న బార్డర్ వచ్చేసేసి బుటీస్ వచ్చేస్తాయి. కొంచెం హెవీగా అంటే ఇలాగనమాట, ఇలా కట్ వర్క్ వచ్చేసి. అసలు కట్ వర్క్ అనేది అసలు ట్రెండింగ్ అయిపోయింది. అది నెక్కి నార్మల్గా రౌండ్ ఉన్న హ్యాండ్కి ఇలా కట్ వర్క్ పెట్టేసరికి అదొక డిఫరెంట్ లుక్ కదా, చాలా బాగుంది. ఇంకా అక్కడక్కడ కుందన్స్ పెట్టాను, ఇలాగ క్రీపర్స్ లాగా వచ్చాయన్నమాట. ఇదంతా ముడికుట్టే. అసలు నెక్ చూడండి అంత గొలుసు కుట్టు ఎంత నీట్గా వచ్చిందో, నాకు ఇది బాగా నచ్చింది డిజైన్ అయితే. చక్కగా ఎవరైనా వేయించుకోవాలనుకుంటే వేయించుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకుంటే వాట్సాప్లో నాకు షేర్ చేస్తే ఈ డిజైన్ ఎవరైనా వేయించుకోవాలనుకుంటే వేయించుకోవచ్చు అనమాట. అలాగే డిజైన్స్ కూడా సేల్ చేస్తానని అడుగుతున్నారండి. ఖచ్చితంగా డిజైన్స్ కూడా మనం సేల్ చేస్తున్నాం అనమాట. ఎవరైనా డిజైన్స్ గురించి కూడా ఎంక్వైరీస్ ఏమైనా ఉంటే నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. అయితే ఈవినింగ్ టైమే కుదురుద్దని చెప్తున్నాను ప్రతి ఒక్కరికి, అలాగే ఈవినింగ్ టైం అయితే చేయగలను అనమాట. అంటే మా బాబు చేస్తాడు, నేను కాదు. మా అబ్బాయి కాలేజ్ నుంచి వచ్చేసరికి 7 అలా అయిపోద్ది, 6:30 7 అలా అయిపోద్ది కాబట్టి 7 to 9 మధ్యలో ఎప్పుడైనా సరే. చూడండి ఫ్రంట్ నెక్ ఇలా నీట్గా వచ్చేసింది. స్టిచ్చింగ్ అయిపోయాకైతే సూపర్గా ఉంటాయి కదా, మనకి బాగా లుక్ అనేది తెలుసుద్ది నార్మల్గా చూసేదానికన్నా. అయితే గంగా భవానీ గారు అని చెప్పాను కదా, ఇది ఫస్ట్ బ్లౌజు. సెకండ్ బ్లౌజు శారీ వచ్చేసి ఇలా డార్క్, ఇది ఒక పర్పుల్ నావీ బ్లూ అలా మిక్స్ అయిపోయి కల్నేత షేడ్లో ఉందండి. దీనికి మనము పీకాక్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నాము. దీంట్లో కొంచెం లైట్గా పీకాక్ బార్డర్లో కొంచెం పీకాక్ అలా ఉందన్నమాట షేపు. సో పీకాక్ అయితే బాగుంటుంది అనిపించింది. నేనే మేడంకి సజెషన్ చేశాను, పీకాక్ డిజైన్ అయితే బాగుంటుందండి అని. అయితే తను ఏమన్నారంటే కొంచెం ఎక్కువ బ్లూ వచ్చేటట్టుగా చేయండి, అంటే నాకు ఈ రెడ్ కలర్ అనేది కొంచెం ఎక్కువ డామినేటింగ్గా ఉండకూడదు అన్నారు. ఈ red colour blouse red colour శారీలో వచ్చింది ఇది, అయితే డామినేటింగ్గా ఉండకూడదు అన్నారు. సో మనం ఏంటంటే ఈ డిజైన్ తీసుకున్నాము, పీకాక్ వచ్చేసినట్టు ఇదంతా కట్ వర్క్ వచ్చేసి కొంచెం ఎక్కువగా మనం బ్లూ కనిపించేటట్టుగా వేసామన్నమాట ఈ విధంగా. అయితే శారీలో గ్రీన్ కూడా ఉంది, అక్కడక్కడ శారీలో ఉంది, అలాగే బ్లౌజ్లో కూడా ఉంది. ఇలా బార్డర్ అంతా కూడా చిన్న గ్రీన్ కూడా వచ్చిందండి. సో నేను గ్రీను, బ్లూ, అలాగే కాపర్ జరీ ఉంది కదా, ఈ 3 కాంబినేషన్స్. అసలు రెడ్ మీద కాపర్ జరీ అంత కనిపించదు, అందుకే ఎక్కువ కాపర్ జరీ తీసుకోలేదు నేను. జస్ట్ ఈ బుటీస్కి తీసుకున్నాను. చూడండి ఇక్కడ బుటీస్ మీద వేసాను, అంత ఏం అనిపించట్లేదు కదా, ఎందుకంటే కాపర్ అంటే కొంచెం డార్క్ షేడ్, ఈ రెడ్ డార్కే కదా కలిసిపోయినట్టు ఉంటుందని లైట్గా అక్కడక్కడ కాపర్ జరీ తీసుకున్నాను. ఎక్కువగా బ్లూ తీసుకున్నాను. ఈ ఫ్లవర్స్ అన్నిటికీ గ్రీన్ తీసుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా. చూడండి నిండుగా నీట్గా ఉంది కదా. నేను ఇంకా కొందంతా హైలైట్ చేశాను కొంచెం. హ్యాండ్స్ అయితే ఈ విధంగా బార్డర్ వచ్చేసింది కదా, సో నేనే చెప్పాను అనమాట ఇలా వేయించుకోండి చాలా బాగుంటుంది, ఈ బార్డర్ మీద వేసినా అంత క్లమ్జీగా కనిపించదు కదా, సో అందుకే ఇలా కింద కట్ వర్క్ ఇచ్చేద్దాము, ఇలాగా చేసేద్దామంటే ఓకే అన్నారు. సో ఇలాగ హ్యాండ్కి ఇలా డిజైన్ చేసాము. ఇంకా కుందన్స్ పెట్టేస్తే ఎంత లుక్ ఉందో కదండి, చాలా బాగుంది డిజైన్. ఇంకా ఎల్బో ఇంకా కొంచెం ఎక్కువ లాంగ్ పెట్టుకోవాలని పెట్టుకోవచ్చు, తను షార్ట్ హ్యాండే కాబట్టి తనది. సో ఇలా డిజైన్ చేసాము. నాకైతే చాలా బాగా నచ్చాయి రెండు డిజైన్స్ కూడాను, చాలా బాగున్నాయి అన్నమాట. తనకు కూడా ఇంకా ఇప్పుడు కాల్ చేసి చెప్పేయాలి, షాప్కి పంపించేస్తాను ఇప్పుడు ఇంకా మా వారితో. సో ఇంకా ఈ 2 డిజైన్స్ కంప్లీట్ అయిపోయినాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. నాకు ఇది చాలా బాగా నచ్చింది. ఇదైతే ఫస్ట్ టైం వేస్తున్నా కదా, భలే ఉంది అసలు. అంతా ముడికుట్టు వచ్చి ఫ్లవర్స్ ముడికుట్టు, ఆ కలర్ కాంబినేషన్ కూడా, మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. మనం ఏదైనా సెలెక్ట్ చేసుకునేటప్పుడు డిజైన్లో ఏది బాగుంటుంది చెక్ చేసుకోవాలంటే కంపల్సరీగా మనం ఏ కలర్ హైలైట్ అవుద్ది అని చెక్ చేసుకొని మనం స్టార్ట్ చేయాలి వర్క్ అనేది. సో ఇంకా నెక్స్ట్ డిజైన్ వచ్చేసి ఇది కూడా మన యూట్యూబ్ ఛానల్ ద్వారా చూసి వచ్చారండి. జ్యోతి గారు అనుకుంటా, తిను పేరైతే సరిగ్గా గుర్తులేదు, జ్యోతి గారు అని అనుకుంటున్నాను. సో ఇదైతే మన యూట్యూబ్ ఛానల్లో చూసి ఆ డిజైనే కావాలని చెప్పేసి మన షాప్కి అయితే వచ్చారండి. Thank you so much అండి జ్యోతి గారు. అలాగే డిజైన్ దీంట్లో పీకాక్స్ ఉన్నాయి కదా, పీకాక్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారనమాట. కాంబినేషన్ ఏంటంటే కొంచెం డిఫరెంట్గా ఇది గ్రే లాగా ఉంది, కొంచెం డిఫరెంట్ షేడ్ అనమాట ఇదైతే. దీనికి కాంట్రాస్ట్గా పింక్ బ్లౌజ్ వచ్చింది. అలాగే కాపర్, డార్క్ కాపర్, ఇంకా లైట్ కాపర్, ఈ 2 కాంబినేషన్స్, 3 కాంబినేషన్స్ మొత్తం అనమాట. అంతే, శారీ కలరు కాపర్స్తో వేసానండి. చాలా బాగుంటుంది ఈ డిజైన్. పీకాక్ డిజైన్ రెగ్యులర్గా మనం వేసేటువంటి డిజైనే.
ఎంత బాగుందో కదా ఈ డిజైన్, చాలా నిండుగా ఉంటుంది. నాకు ఇదే డిజైన్ మళ్ళీ రిపీట్ ఆర్డర్స్ అయితే ఉన్నాయన్నమాట. వాళ్ళు కూడా మన ఛానల్ చూసి <laughs> షాప్ వెతుక్కుంటూ వచ్చి ఇచ్చారండి. అసలు చాలామంది ఎంత చక్కగా ఆదరిస్తున్నారో అందరికీ కూడా thank you so much అండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలని అనుకుంటున్నానండి నేనైతే మాత్రము. చూడండి పీకాక్ డిజైను. ఇంకా దీనికి స్టోన్ చైన్ యాడ్ చేయమన్నారు. అంతకుముందు కూడా నేను షార్ట్ వీడియోలో పెట్టాను, బెంగళూరు నుంచి రత్న గారు ఇలా పీకాక్ డిజైన్కి స్టోన్ చైన్ పెట్టమన్నారని. సో అది చూసి అలా చాలా బాగుందని చెప్పేసి స్టోన్ చైన్ యాడ్ చేయమన్నారు. అయితే స్టోన్ చైన్స్ పెట్టడం అంటే కొంచెం టైం టేకింగే కదండి. ఇంకా నేను కొంచెం టైం పట్టుద్దండి అని చెప్పాను. నార్మల్గా అయితే అసలు 10th కల్లా ఇచ్చేయాలి, కానీ స్టోన్ చైన్ యాడ్ చేయాలి కాబట్టి, కుట్టాలి కాబట్టి అదంతా కూడాను ఇంకా నేను టైం కొంచెం తీసుకుంటానని చెప్పాను. ఇలాగా డ్రాప్ షేప్ హ్యాంగింగ్స్ పెట్టేసాం మనము. బ్యాక్ బుటీస్ చూస్తున్నారు కదా, కొంచెం డిఫరెంట్గా వేసానండి. ఇవి కొత్తగా తీసుకున్నాను ఒక డిజైన్ అనమాట. దాంట్లో బుటీ చాలా బాగుంది. మధ్యలో చక్కగా మనం ఏదైనా పూసలైనా కుట్టుకోవచ్చు, లేదు అంటే నేనైతే కుందన్ పెట్టేస్తాను. పూసలు కుట్టే టైము ఓపిక రెండూ లేవు నాకు. అసలు నా డే అండ్ నైట్ కూర్చొని కుడుతున్నా కూడా ఈ వర్కులు కంప్లీట్ చేయలేకపోతున్నాను. అంటే కొంచెం హెవీ హెవీ డిజైన్స్ కదండి. చాలా మటుకు నేను వేసినవన్నీ మీరు అబ్జర్వ్ చేస్తే అన్నీ కూడా కొంచెం హెవీ డిజైన్స్. అవి ఏంటంటే దగ్గర దగ్గరగా 1 డే పట్టేస్తుంది, ఒక్కొక్క డిజైన్ అయితే 1.5 పట్టేస్తుంది. హెవీగా హ్యాండ్స్ ఉంటే మాత్రం కొంచెం టైం టేకింగ్ కాబట్టి కొంచెం లేట్ అవుతుంది. ఒక 1 or 2 days ఎవరైనా ఆర్డర్ చేసుకున్న వాళ్ళు కూడా కొంచెం అర్థం చేసుకోండి. ఒక 1 or 2 days మీకు లేట్ అయితే అవుద్దండి. మనకేంటంటే ఇన్స్టా పేజ్ నుంచి, యూట్యూబ్ నుంచి, అలాగే మన ఆఫ్లైన్ వైజాగ్లో ఉన్న వాళ్ళు కూడా రావడం కదా, సో అందుకని కొంచెం ఆర్డర్స్ అనేవి ఎక్కువగా ఉన్నాయి. అందుకే డేట్స్ కొంచెం లాంగ్ వేయాల్సి వస్తుంది. హ్యాండ్స్ చూడండి, ఇలా బార్డర్స్ వచ్చేసాయి కదా, ఇలాగా అదే ఒక బార్డర్ వచ్చేసిందండి హ్యాండ్కి. ఇలాగ హ్యాండ్కి ఇలా 2 పీకాక్స్ వచ్చాయి. అయితే వాళ్ళు ఏంటంటే ఇలా కావాలి వాళ్ళకంట. శారీలో అలా ఉంది కదా, శారీలో కూడా ఇలా బార్డర్ ఉంది కాబట్టి వాళ్ళు మ్యాచింగ్గా ఉంచుకుందామని ఇలా ఉంచేసేసుకొని పైన వర్క్ చేయమన్నారు. ఎల్బో హ్యాండ్స్ ఒక 11 ఇంచెస్ హ్యాండ్స్. అయితే నేనైతే ఇప్పుడు స్టోన్ చైన్ పెట్టాలి కాబట్టి ఇక్కడ కూడా కుందన్స్ అయినా గ్యాప్లో యాడ్ చేద్దాం అనుకున్నాను. మరి ప్లెయిన్గా ఉంటే బాగాలేదు కదా, సో అక్కడక్కడ కుందన్స్ ఈ మధ్యలో ఏదైనా కొంచెం హైలైట్ చేద్దాం అనుకున్నాను. అలాగే ఫ్రంట్ నెక్, క్రాస్ నెక్. ఈ డిజైన్ అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది, నిండుగా. సేమ్ ఇదైతే ఈ డిజైన్ మగ్గం ఫినిషింగ్లో కనిపిస్తుందండి, సూపర్ ఉంటుంది. నాకైతే చాలా నచ్చుద్ది. నేను వేసే ప్రతి డిజైన్ కూడా నాకైతే చాలా బాగా నచ్చుతాయి. ఇష్టంతో చేస్తాం కాబట్టి అది ఇంకా హైలైట్ అవుద్ది అనమాట. నెక్స్ట్ ఇంకా ఈరోజు స్టిచ్చింగ్ అయిపోయినవి 3. ఇంకా ఇది వాళ్ళే స్టిచ్చింగ్ చేయించుకుంటామన్నారు. ఇంకా ఇంకోటి ఇది ఆన్లైన్ ఆర్డర్ అండి. మనకి బెంగళూరు నుంచి మనీషా గారు 3 బ్లౌజెస్ అయితే పంపించారు కదా. ఫస్ట్ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది కూడా కొత్త డిజైన్ అండి, చాలా బాగుంది. పాట్ నెక్ వస్తుంది.
చాలా బాగుంటుంది అనమాట. ఫినిషింగ్ మొత్తం మగ్గం ఫినిషింగ్ అని చెప్తాను నేను. కొత్త డిజైన్స్ ఏవైనా సరే ఇప్పుడు వచ్చేవన్నీ కూడా మగ్గం ఫినిషింగ్లో ఉన్నాయి. ఇప్పుడు నేను మిషన్ మీద వేస్తున్నాను. ఇంకా వీళ్ళవి 2 ఉన్నాయి. ఇంకా వీళ్ళకి వీళ్ళు వాళ్ళే స్టిచ్చింగ్ చేయించేసుకుంటున్నారు, జస్ట్ వర్క్ చేసి పంపించేయమన్నారు. అంతకుముందు కూడా మన దగ్గర చేయించుకున్నారు. ఇన్స్టా పేజ్ చూసి మనకి ఆర్డర్ అయితే చేసుకున్నారు అనమాట. బెంగళూరు నుంచి మనీషా గారు 2 బ్లౌజెస్ చేసాము. సో అవి చాలా బాగున్నాయని చెప్పేసి మళ్ళీ మనకి 3 బ్లౌజెస్ అంతకుముందు ఏంటంటే మనల్ని తీసుకోమన్నారు, శారీ పిక్ పెట్టేశారు. ఇప్పుడు వాళ్ళే పంపించారనమాట మనకి బ్లౌజెస్, శారీ మ్యాచింగ్ చిన్న పీసెస్ అవి పంపించారు, థ్రెడ్ అలా పీసెస్. సో దాన్ని బట్టి మనమైతే వేసేస్తున్నాము. దీనికి మాత్రం ఓన్లీ గోల్డ్ జరీ ఒక్కటే యూజ్ చేయమన్నారు. ఈ బుటీస్ చూస్తున్నారు ఎంత బాగున్నాయో, మొత్తం ముడికుట్టుతో వచ్చి చాలా బాగుందండి ఈ బుటీ అనేది. స్టోన్స్ పెట్టాలి, ఇంకా కుందన్స్ పెడితే మంచి లుక్ అయితే వస్తుంది. హ్యాండ్స్ అయితే సూపర్, చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఇప్పుడు ఫుల్ ఆర్డర్స్ ఉన్నాయి నాకు. ఈ డిజైన్ కూడా అంతా కొంచెం ఫినిషింగ్ అంతా చాలా బాగుంది. ముడికుట్టు ముద్ద కుట్టు లాగా వచ్చి కిందకి స్కెలా బార్డర్ వచ్చింది కదా, ఇది హైలైట్గా ఉంటుంది. ఇది షోల్డర్ దగ్గర నుంచి వస్తుంది అనమాట. ఇది కావాలి అనుకుంటే చక్కగా సెంటర్లో కూడా అరవంకిలాగా వేసుకోవచ్చు. కానీ డిజైన్ అలా ఇచ్చింది మాత్రం డిజైన్ పైనుంచి వచ్చింది, అంటే ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి వచ్చినట్టు వచ్చిందనమాట. కానీ నాకు అనిపించింది ఇలా మధ్యలో మనకి అరవంకిలాగా ఇలా కూడా పెట్టుకోవచ్చు, కొంచెం లుక్ బాగుంటుంది అనమాట. మధ్యలో పెట్టేసుకొని ఈ బార్డర్ని సెంటర్లో పెట్టేసి పైన కింద బుటీస్ పెట్టేసామనుకోండి, కింద బార్డర్ ఇలా వచ్చేస్తుంది, స్కెలా బార్డర్ బాగుంటుంది. అలాగే ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు, ఒక ఐడియా అనమాట, నా ఐడియా అది. అరవంకి మోడల్లో ఉంది కాబట్టి చక్కగా సెంటర్లో వేసుకున్న కింద స్కెలా బార్డర్ వచ్చేస్తుంది, పైన కింద బూటీస్ వచ్చేస్తాయి, చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. అలాగా ఇంకా అవుతున్నాయండి, మిషన్ మీద ఉన్నాయి. ఇంకా 2 బ్లౌజెస్ మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. వేసినటువంటి డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మన ఛానల్కి మీ సపోర్ట్ని అందిస్తారని అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.